చలపతి కోసం చారు పరుగులు పెడుతూ రావటంతో, ఇదిగో ఆస్తి పేపర్లు, నువ్వు మీ పిన్ని చేత బాబాయ్ చేత సంతకాలు పెట్టించుకు తీసుకురా, మా పెద్దనాన్న పేరు మీదకి మారిపోవాలి, అప్పుడే మీ నాన్నని వదిలేస్తామని ఆద్య రామలక్ష్మి తేల్చి చెప్పేయటంతో చారు పరుగులు పెడుతూ సంతకాలు పెట్టించటం కోసం ఆస్తి పత్రాలు పట్టుకొని పార్వతి దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటుంది. ఏంటి చారు, నా పేరు మీద ఉన్న ఆస్తిని నేనెలా తిరిగి రాసిచ్చేస్తాను, నేను ఇవ్వను కాక ఇవ్వను అని పార్వతి మొండికేస్తుంది. అమ్మమ్మ నువ్వైనా చెప్పు అని చారు అలివేల్ని వేడుకుంటూ ఉంటే, అంత ఆస్తి ఎవరైనా తిరిగి ఇచ్చేస్తారా, నాకు కూడా చాలా బాధగానే ఉంది, నేను కూడా ఏమీ చెప్పలేని పరిస్థితి అని అలివేలు కూడా తప్పించుకుంటుంది. వెంటనే చారు ఆచికి ఫోన్ చేసి, ఆజా ఇక్కడ పార్వతి పిన్ని రాయించలేనని చెప్తోంది, ప్లీజ్ అర్థం చేసుకోవా, నా వల్ల కావటం లేదు, ఎంత బతిమలన్నా కూడా రాయించనంటోంది అని చారు చెప్తూ ఉంటే, ఏంటి నువ్వెప్పుడైనా నా మీద జాలి దయ లాంటివి చూపించావా, నన్ను చంపాలని కూడా చూసావు కదా, నీ చావు తెలివితేటల్ని ఉపయోగించి ఆస్తిని మా పెద్దనాన్న పేరు మీద రాయించుకు తీసుకురా, అయినా వాటి మీద సంతకాలు పెట్టాల్సింది మా బాబాయ్ కదా, మా బాబాయ్ చేత ఎలా సంతకాలు పెట్టించాలో నీ చావు తెలివితేటల్ని ఉపయోగించు, ఇంకేం మాట్లాడకు, నువ్వు ఆస్తి పత్రాలతో రావాల్సిందే అని చెప్పి ఆద్య ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేయటంతో, శౌర్య సార్ నేను ఆద్య ఇక్కడ ఒక ముఖ్యమైన పని మీద ఉన్నాము, పని పూర్తయిన తర్వాత ఏంటన్నది వివరంగా చెప్తానులేండి అని చెప్పటంతో, రామా నేను కూడా వచ్చేదా అని శౌర్య అంటాడు. ఆల్రెడీ ఇక్కడ ఒక హీరో ఉన్నారు సార్, మీరు కూడా వస్తే స్క్రీన్ స్పేస్ చాలా కష్టమైపోతుంది కాబట్టి అవసరం లేదులేండి అని చెప్పటంతో అలాగే రామా అని శౌర్య అంటాడు. తర్వాత అస్మిత ప్రమీలని ఒక కొండ దగ్గరికి తీసుకువెళ్ళి, అత్తయ్య రామలక్ష్మిని ఇక్కడికి తీసుకొచ్చి మీరే పైనుంచి రామలక్ష్మిని కిందికి తోసేయాలి, అప్పుడు చక్రాల కుర్చీలో కూర్చొని అది ఉద్యోగం చేయలేదు, దాని ఉద్యోగానికి రాజీనామా చేస్తుంది అని అస్మిత చెప్పటంతో, నేనెందుకు రామలక్ష్మిని తోయాలి, నువ్వే తోయొచ్చు కదా అని ప్రమీల అంటుంది. అంటే నేను కడుపుతో ఉన్నాను కదా, పరిగెత్తుకుంటూ వచ్చి తొయ్యలేను కదా, అందుకే మీరు తోయాలి అని అస్మిత అంటుంది. ఓ నువ్వు చెప్పింది నిజమేలే, సరే అలాగే చేద్దాం అని ప్రమీల చెప్పటంతో, అత్తయ్య రిహార్సల్ చూపిస్తాను, ఇదిగో బొమ్మ అని, ఈ బొమ్మనే రామలక్ష్మి అనుకోండి అత్తయ్య, ఇప్పుడు మీరు పరిగెత్తుకుంటూ వచ్చి ఏదో పొరపాటున తోసేసినట్లు రామలక్ష్మిని నెట్టేయాలి, నెట్టేయండి ఈ బొమ్మని అని అస్మిత పట్టుకొని ఉంటుంది. అప్పుడే ప్రమీల పరుగులు పెడుతూ రావటంతో అస్మిత బొమ్మతో సహా పక్కకు వెళ్తుంది. ప్రమీల కింద పడిపోతుంది. అప్పుడే మినిస్టర్ అస్మిత దగ్గరికి వచ్చి, అదేంటి రామలక్ష్మిని కదా కింద తోసేయాలనుకుంది, మీ అత్తయ్యని ఇలా తోసేసావేంటని ప్రశ్నిస్తూ ఉంటే, ఇప్పుడు రామలక్ష్మిని కిందికి తోసేసిన కాళ్ళు చేతులు విరిగినా చక్రాల కుర్చీలో కూర్చొని ఉద్యోగం చేసుకుంటుంది. అదే ఇప్పుడు మా అత్తయ్య బెడ్పై పడిందనుకో, మా అత్తయ్యకి సేవలు చేయటం కోసమైనా రామలక్ష్మి ఉద్యోగానికి దూరం అవుతుంది, ఇదే నా ప్లాన్ అని అస్మిత చెప్తుంది. సూపర్ అస్మిత, నీలాంటి వాళ్ళే నాకు కావాల్సింది, నువ్వు ఎప్పుడైనా రాజకీయాల్లో చేరాలనుకుంటే నా పార్టీలోనే చేరు అని మినిస్టర్ చెప్తాడు.
హాస్పిటల్లో ఉన్న ప్రమీల ఏంటి నేను ఎక్కడున్నానని కళ్ళు తెరిచి కట్లు కట్టుకొని మూలుగుతూ అడుగుతూ ఉంటే, ఏంటి ఆ కొండ మీదకి నువ్వెందుకు వెళ్ళావని రవీంద్ర ప్రశ్నిస్తూ ఉంటే, నేను వద్దని చెప్తున్నా కూడా ప్రకృతిని ఆస్వాదించటం కోసం నన్ను బలవంతంగా తీసుకువెళ్ళింది మావయ్య అని అస్మిత మాట మార్చేస్తుంది. ఏంటమ్మా ఈ వయసులో నీకు ప్రకృతిని ఆస్వాదించటం అవసరమా, అది కూడా కొండల మీద గుట్టల మీద అని శౌర్య ప్రమీల వైపు చూస్తూ ఉంటాడు. ఈ అస్మిత ఏంటి ఇలా మాట మార్చేసింది అని ప్రమీల మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో చారు ఆస్తి పత్రాలను తీసుకురావటంతో చారుని చలపతిని ఇద్దరిని కట్టేసి రఘురాం ముందు ఆద్య రామలక్ష్మి చారు కుట్రలన్నింటినీ కూడా బయట పెడతారు. అప్పుడు రఘురాం చారుకి కొరడా దెబ్బలు శిక్ష వేస్తారా, ఇంట్లో నుంచి గెంటేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.